చెప్తున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ధర్మారావు గారు ప్లీజ్, శాంతి ప్రసాద్ గారు. సో మొత్తానికి శేఖర్ రెడ్డి గారు అనేకమైనటువంటి ప్రశ్నలు వేశారు, ఆరోపణలు కూడా చేశారు.
శేఖర్ రెడ్డి లేవనెత్తిన ప్రతి ప్రశ్నకి 2024లో సమాధానం దొరికింది, చక్కటి సమాధానం దొరికింది, బాటా చెప్తూ కొట్టినట్టుగా కూడా దొరికింది. అది మేము చెప్పలేదు, రాష్ట్ర ప్రజలు చెప్పారు. ఎందుకంటే pawankalyan గారు రాష్ట్ర ప్రజలను అప్పీల్ చేశాడు, రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పారు. అయితే నేరుగా జగన్ రెడ్డికి ఛాలెంజ్ చేశాడు తాడేపల్లిగూడెం సభ దగ్గర, ఎన్నికల సభ, మొట్టమొదటి ఎన్నికల సభ, ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత జగన్ నిన్ను అధపాతాళం తొక్కేస్తానన్నాడు, తొక్కేశాడు. ఈ రోజు ప్రతిపక్ష హోదా కూడా కావాలని ముష్టెడుక్కునే పరిస్థితికి వచ్చాడు. ఇక అది అక్కడికి అతను వదిలేసేయండి. ఇక అతని చేష్టలు, పిల్ల చేష్టలు, ఇక వాళ్ళ పార్టీ నేతలు మాట్లాడే మాటలకి విలువ లేదు. ఏదో మా డిబేట్కి వచ్చినట్టు మాట్లాడంటే మాట్లాడతారు, దానికి మనం వివరం తరలేని మాటలు తీసేస్తారు. కాకపోతే శేఖర్ రెడ్డి ఒక మాట అడిగాడు కాబట్టి అది ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, ప్రజలకు కూడా వెళ్ళాలి. అదేంటంటే కాపు కార్పొరేషన్, ఎస్ ఛాలెంజ్ విసురుతున్నాం. కాపు కార్పొరేషన్ ద్వారా ఎంతమంది కాపులకి మీరు ఉద్ధరించారు? కాపులకు విదేశీ విద్య అనే దాని అవకాశాన్ని ఇచ్చారా? ఎస్, chandrababu నాయుడు 16,000 కోట్లు ఇచ్చాడు. ఉన్న 5 సంవత్సరాల్లో మేము 2,000 కోట్లు చిల్లర, 2,409 కోట్లు ఎంతో చెప్తున్నారు. అతను చెప్పింది 5,000 కోట్లు 1,600 కోట్లు, మీది 10,000 కోట్లు 2,000 పర్సంటేజ్ లెక్క తీసుకుంటే chandrababu నాయుడు పర్సంటేజ్ ఎక్కువ కాపులు చేసింది.
ఓకే
పర్సంటేజ్లో తీసుకుంటే అంటే ఇచ్చిన మాటకి చేసిన పనికి ఆ హామీ నిష్పత్తి తీసుకుంటే chandrababu నాయుడు కాపులకు ఎక్కువ చేసినట్లు లెక్క. chandrababu నాయుడే కాపు రిజర్వేషన్ ఇచ్చాడు. తారీఖు గుర్తుపెట్టుకో, 8/3/2019, 8/3/2019, జీవో నంబర్ 45. చూపించమంటా జీవో కాగితం నా చేతిలో ఇప్పుడు రెడీగా ఉంది, పెట్టుకొని కూర్చున్నా, ఇప్పుడు అడుగుతామనే ఉద్దేశంతో.
ఓకే,
అయితే ఇప్పుడు శేఖర్ రెడ్డికి ఒక వాదనలు లేవనెత్తాడు అనుకున్నాను, కాకపోతే చాలా తెలివిగా వాదనలు లేవనెత్తలే. మాకు 40% ఓటింగ్ వచ్చింది, రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆచరించారు అక్కడే ఉంటుంది. ఈ మాట పట్టుకుని జగన్ రెడ్డి నాకు 40% వచ్చారు, 40% వాస్తవానికి వాళ్ళ 39% చిల్లరే, దాన్ని 40% అనరు. అయితే కాబట్టి 5 సంవత్సరాల కాలంలో మాకు ఇంకో 2 సంవత్సరాలు ఏమంటే 2 సంవత్సరాలు ముందే పరిపాలించే అవకాశం ఉంది ముఖ్యమంత్రిగా, ఎందుకంటే 40% ప్రజలు మా వెనకాల కూడా ఉన్నారు కదా అంటాడు. ఈ దిక్కుమాలిన లాజిక్.
అలా అనే అవకాశం ఉండదేమో అలా.
కానీ chandrababu నాయుడికి 2019లో కూడా 40% చిల్లరే ఉన్నారు, ఇంక 40% కూడా లేరు. ఆ రోజు అతనికి 23 సీట్లు వచ్చినాయి, మరి 11 సీట్లే వచ్చినాయి. ఎందుకు దేబరిస్తే కాబట్టి వాదన చేసేటప్పుడు సహేతుకమైన వాదన, నిలబడే వాదన, ప్రజలు మెచ్చే వాదన చేయాలి. ఇక రాధ, వంగవీటి రాధా గురించి మాట్లాడారు. వంగవీటి రాధా వ్యక్తిత్వం మీకు తెలియదు, వంగవీటి రంగా వ్యక్తిత్వం మీకు తెలియదు. అధికారం కోసం ఎవడు గొంతులు కోయడు, హత్యలు చేయరు, మత కల్లోలాలు లేవనెత్తరు, సీట్లో గుంజటం కోసం దుర్మార్గాలు చేయరు. రంగా అందరి వాడు, కాపు కాదు, రంగా అందరి వాడు. అతను చనిపోవడానికి ముందు కాపులు ఓన్ చేసుకున్నారు. అతని భద్రత రీత్యా అతనికి ప్రమాదం ఉండటం వల్ల కాపులు ఓన్ చేసుకున్నారు. కానీ అతను అందరి వాడు. అతను జీవితంలో కష్టపడిందంతా బీసీ దళిత వర్గాల కోసమే. అతని పోరాటాలు అనేదే. ఆఖరికి అతను ఆమె నిరాదీక్ష కూడా కూర్చుంది మా కస్తూరాపేట, నా సొంత ఇంటి పక్కన ఉన్న ఆ గిరిపురం పక్కన ఉన్న ఇళ్ల కోసం, వాళ్ళకి పట్టాల కోసం. నీకు తెలుసో తెలీదో, ఆ రోజు రంగా చనిపోయే రోజు నా స్నేహితుడు, లాదవుతున్న నా స్నేహితుడు ఆ రోజు పుంజల శివశంకర్ కుమారుడు సుధీర్ కుమార్తో పాటు కూర్చోవాలి. మేము లా కాలేజీ విద్యార్థులు అందరూ వెళ్ళి ఆయనకి సంఘీభావం తెలపాలి. కానీ తెల్లారే మాకు ఆయన చంపేసిన వార్త వచ్చింది. నేను ఉదయం 6 గంటలుగా స్పాట్కి వెళ్ళాను. నేను ఆ స్పాట్కి వెళ్ళాను. నేను ఆ రోజంతా నేను పరిశీలించాను. ఆ తర్వాత జరిగింది. కాకపోతే అక్కడ కమ్మలు చంపారని నువ్వు ఇండైరెక్ట్ సర్వీస్, కమ్మలతో పాటు రెడ్లు ఉన్నారు. ఆ రెడ్ల్లో నీ యొక్క అధినేత తండ్రి కూడా ఉంది. నాకు తెలుసు ఆ విషయాలు. కానీ ఇప్పుడు చర్చించుకోవడం అనవసరం. చరిత్రను తవ్వుకొని మట్టి మీద పోసుకోవడం మాకు అనవసరం. మేము ఇంక ముందుకు వెళుతున్నాం. ఇక ఇప్పుడు రిజర్వేషన్ అంశం గురించి లేవనెత్తచ్చు కదా, మీ అనుకూలమైన ప్రభుత్వం వచ్చింది కదా అని శేఖర్ రెడ్డి ప్రశ్నించాడు. ప్రశ్న వ్యాలిడే, కానీ సోదరా మేము ఒక స్థాయి దాటాం, ఒక అడుగు ముందుకేసాం. ఇప్పుడు మేము రాజ్యాధికారం తీసుకువెళ్తున్నాం. మేము రాజ్యాధికారం తీసుకువెళ్తున్నప్పుడు ఇంకా మాకు రిజర్వేషన్తో పని లేదు. మేము ఇప్పుడు కోరుకునేది ఏంటో తెలుసా, ఈ కాపు రిజర్వేషన్ చూసారా, దాన్ని కొనసాగించమని కాపు కార్పొరేషన్ కొనసాగించి తద్వారా మేము మాకు ఉన్నత చదువులు చదువుకునే అవకాశం, తర్వాత ఉపాధి ఉద్యోగ అవకాశాలు తీసుకునే అవకాశం, తద్వారా మేము బలపడటానికి, మా యొక్క వర్గీయులు బలపడటానికి, ఒక రకంగా చైతన్యం కూడా రాజకీయంగా తెచ్చుకోవటానికి మాకు అది సోపానం అవుతుంది తప్ప రిజర్వేషన్ కాదు. రిజర్వేషన్ అనే దాన్ని ఇక మేము అంతగా పట్టించుకోవట్లేదు. రాజ్యాధికారం అనే దాని మీద మేము దృష్టి పెట్టాము. ఖబర్దార్ ఇక నుంచి ఎవరైనా సరే ఈ కాపుల్ని హేళన చేసిన వాడు ఎవరైనా సరే ఖబర్దార్ అని చెప్పదలుచుకున్నాను.
Right రైట్ Shekhar Reddy గారు,
అది ఒక కాపు వాడిగా నేను చెప్పదలుచుకున్నాను. అయితే janasena వ్యక్తిగా నేను ఇంకోటి చెప్తున్నాను, ఇది అందరి పార్టీ, ఇది కాపుల పార్టీ కాదు. మీరు మా దానికి కాపుల పార్టీని ప్రొజెక్ట్ చేయాలని విశ్వ ప్రయత్నం చేసి మీ జగన్ రెడ్డి నానా మాటలు మాట్లాడుతున్న చివరికి అవన్నీ మీకే కొట్టి తప్ప మాకెక్కడ అంటల.
మా కంటల పాప చిరంజీవి గారికి అంటిని, ఎందుకంటే అప్పుడున్న ప్రజలు అమాయకంగా నమ్మటం వల్ల అంటిని. కానీ pawankalyan గారికి అంటల. కానీ మీకు రెడ్ల పార్టీ అని ఇప్పుడు ప్రతి ఒక్కడు నమ్ముతున్నారు. ఎందుకంటే మీరు రెడ్లకే ఇచ్చుకున్నారు అవకాశాలన్నీ. ఇప్పుడు డిబేట్లు కూడా వచ్చేది రెడ్లే వస్తున్నారు తప్ప ఇంకోటి ఎవరు రావట్లే.